బుజ్జి అయితే పాపని తన పక్కన పడుకోబెట్టుకుంటూ తను కూడా పడుకుంటాడు. ఇక బుజ్జి, పాప, ఆదికేశవ వీళ్ళందరూ పడుకున్నాక రమ్య అయితే ఎవరు లేని సమయం చూసి రమ్య అయితే బుజ్జి దగ్గరకు వెళ్ళి మల్లికానైతే తీసేసుకుంటుంది. ఇక పాపను తను ఎత్తుకొని మళ్ళీ అక్కడ ఉన్న రమ్య అయితే మల్లికాని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఆదికేశవ నిద్ర పట్టక అలా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అది గమనించక అక్కడ ఉన్న రమ్య అయితే పాపను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే పాప కోసం రమ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆవిడ అక్కడ అలా వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో రమ్య అయితే మల్లికాని తీసుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి పాపని ఎవరికి తెలియకుండా ఆవిడకి ఇచ్చేయాలని చెప్పి రమ్య అయితే ప్లాన్ చేస్తుంది. ఇక రమ్య అయితే బయటకు వచ్చేసి ఆ పాపను అయితే ఎవరూ చూడట్లేదని చెప్పి తనైతే ఆ పాపను తీసుకొని అక్కడికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా మైత్రి చూస్తుంది. ఇక మైత్రి అయితే అలా చూస్తూ ఉండగా ఇంతలో రమ్య అయితే పాపని తీసుకువచ్చి భానుమతికి ఇస్తుంది. ఇక భానుమతి దగ్గరకు రాగానే భానుమతి అది చూసి ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. మళ్ళీ పాప నా చేతికి చిక్కింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆ పాపని అయితే మళ్ళీ అక్కడ ఉన్న ఆ పాపనైతే రమ్య అయితే ఆ భానుమతికి ఇచ్చేస్తూ ఉంటుంది. అలా ఇచ్చేస్తూ ఉండగా మైత్రి అయితే ఫోటో తీస్తూ ఉంటుంది. ఇక రమ్యనే తన చేతులతో స్వయంగా ఇచ్చేయడంతో అక్కడ ఉన్న మైత్రి అయితే ఆ ఫోన్లో వీడియో తీస్తూ ఇదంతా కూడా ఆదికేశవకు చూపించి మీ ఇద్దరిని శాశ్వతంగా విడగొడతానని చెప్పి మైత్రి ప్లాన్ చేస్తుంది. ఇక రమ్య అయితే ఆ పాపని భానుమతికి ఇచ్చేసి ఇంకెప్పుడు నువ్వు కానీ పాప కానీ ఇక్కడ కనిపించడానికి వీల్లేదని చెప్తుంది. ఇక పాప రాగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe.